ఓం శ్రీమాత్రే నమః. ఇప్పటిదాకా మనం ముప్పై ఐదు నామాలకి అర్థాలు తెలుసుకున్నాం లలిత సహస్రనామాల్లో. ఇప్పుడు ముప్పై ఆరవ నామానికి వద్దాం. స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయ. స్తనభార దళన్మధ్య పట్టబంధవళిత్రయై నమో నమః. అంటే స్తన అంటే కుచముల యొక్క భార బరువుచే దళత్ కదులుచున్న మధ్య నడుమునకు కట్టిన పట్టబంధ బంగారు పట్టికచే వళిత్రయ మూడు ముడతలు కలది. త్రయ అంటే మూడు కదా. స్తనభారం చే స్థిరము లేక కదులుచున్న నడుము దృఢమునకై బంగారు పట్టిక చుట్టుటచే ఉదరముపై మూడు ముడతలు ఏర్పడిన శ్రీమాతకు నమస్కారం. ఈ నామంలో శ్రీమాత వళిత్రయం వర్ణితం. ఉత్తమ జాతి స్త్రీ లక్షణం అని సాముద్రిక శాస్త్రం. ఇప్పుడు ముప్పై ఏడవ నామం అరుణారుణ కౌస్తుభ వస్త్ర భాస్వత్ కటీతటి. అరుణారుణ కౌస్తుభ వస్త్ర భాస్వత్ కటీతటి నమో నమః. అరుణ అంటే మిక్కిలి ఎర్రని, అరుణ ప్లస్ అరుణ, అరుణారుణ మిక్కిలి ఎర్రని, కౌస్తుభ వస్త్ర, కౌసుంభ అని చదవమని చెప్తారు ప్రవచనకారులు. కౌస్తుభ అని కాకుండా కౌసుంభ వస్త్ర, ఇక్కడ కూడా అదే ఇచ్చారు. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి అంటే ఇక్కడ కౌసుంభ వస్త్ర అంటే పట్టు వస్త్రముతో, భాస్వత్ ప్రకాశించుచున్న, కటీతటి కటి ప్రదేశం కలది, మిక్కిలి ఎర్రనైన పట్టు వస్త్రమును ధరించి ప్రకాశించుచున్న కటి ప్రదేశం గల శ్రీమాతకు నమస్కారం. ఎర్రని పట్టు వస్త్రమును ధరించిన శ్రీమాత కోటి సూర్యకాంతులతో సమానంగా ప్రకాశించుచున్నది. అరుణ అరుణ అంటే అరుణారుణ రెండుసార్లు ప్రయోగించబడింది కాబట్టి మిక్కిలి ఎర్రని వర్ణములు అని భావం. ఇందులో నామాలన్నీ కూడా సరిగ్గా మనం చదివితే బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఇచ్చినవన్నీ కూడా మనం సామాన్యంగా చదివేటప్పుడు కొన్ని తప్పులు చదువుతూ ఉంటాము. ఒకసారి మన సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు వింటున్నప్పుడు వారు చెప్పారు ఏ నామం ఎలా పలకాలి మనం అనేది. దానికిను ఇప్పుడు మనం చదువుతున్న ఈ గ్రంథంలో అంటే మన గుండ్లా పుండరీకాక్షరావు గారు వ్యాఖ్యానం చేస్తున్న ఈ నామాలకి అర్థాలు కూడా అలాగే ఉన్నాయి. ఈ నామాలు కూడా సామవేదం గారు చెప్పిన దాంతో సమానంగా ఉన్నాయి. కాబట్టి వినేటప్పుడు కొంచెం ఈ నామాలు మనం ఎక్కడెక్కడ ఉచ్చారణ ఎలా చేస్తున్నామో చూసుకుని గమనించుకుని కరెక్ట్ చేసుకోవాలని నా విన్నపం. ముప్పై ఎనిమిదవ నామం రత్నకింకిణి కారమ్య రసనాదామ భూషిత. రత్నకింకిణి కారమ్య రసనాదామ భూషితాయే నమో నమః.
రత్న అంటే రత్నములతో నిర్మించిన, కింకిణిక చిరుగంటలచే, రమ్య అందమైన, దశనాదామ కటిసూత్రము, భూషిత అలంకారంగా కలది. రత్నమయములై చిరుగంటలచే నిర్మితమైన అందమైన కటిసూత్రము అలంకారంగా గల శ్రీమాతకు నమస్కారం. స్త్రీలు బంగారు నొలము మోలానూలును ధరిస్తూ ఉంటారు. ఇది బయటి వైపుకు ఉంటుంది, అలంకారప్రాయం. శ్రీమాత ధరించిన చిరుగంటలు గల మొలనూలు ఓంకారాత్మకమైంది. ఆ చిరుగంటల సవ్వడి ఓంకారనాదం. ఈ నామంలో కటిసూత్ర వర్ణన ఉంది. ముప్పై తొమ్మిదవ నామం కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్విత. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరు ద్వయాన్వితాయై నమో నమః. కామేశ అంటే పరమేశ్వరునికి, జ్ఞాత తెలిసిన, సౌభాగ్య అందమైన, మార్దవ మృదుత్వము గల, ఊరు ద్వయాన్విత రెండు తొడలు కలది. పరమేశ్వరునికి మాత్రమే తెలిసిన అందమైన మృదువైన ఊరువులు గల శ్రీమాతకు నమస్కారం. ఓ గిరికుమారి, నీ రెండు ఊరువులచే ఏనుగు తొండములను అరటి స్తంభములను జయించితివి. ఊరువులు గుండ్రముగాను మోకాళ్ళు కఠినముగాను ఉన్నవి అని సౌందర్యలహరిలో ఎనిమిది ఎనభై రెండవ శ్లోకంలో కూడా చెప్పారు. నలభైవ నామం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఏ నమో నమః. మాణిక్య మకుట అంటే మాణిక్యములచే నిర్మితమైన కిరీటం యొక్క ఆకార అంటే రూపం గల, జానుద్వయ రెండు మోకాళ్లచే, విరాజిత ప్రకాశించుచున్నది. మాణిక్య కిరీటం వంటి మోకాలి చిప్పలతో ప్రకాశించు శ్రీమాతకు నమస్కారం. మోకాలి చిప్పలను కిరీటంతో పోల్చారు. శ్రీమాత మోకాలి చిప్పలు దివ్య కాంతితో ప్రకాశిస్తున్నాయి. ఈ నామంలో శ్రీమాత మోకాళ్ల వర్ణన ఉంది. ఇక నలభై ఒకటి ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణ భంజిక. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణ భజంగికాయై నమో నమః. ఇంద్రగోప అంటే వర్షాకాలమున పుట్టిన, పరిక్షిప్త ఆరుద్ర పురుగులచే అతకబడిన, స్మర మన్మధుని యొక్క, తూణాభ అంబుల పొదుల వంటి, జంఘిక పిక్కలు కలది. వర్షాకాలమున పుట్టిన ఎర్రని ఆరుద్ర పులు పురుగులచే అతకబడిన మన్మధుని అంబుల పొదుల వంటి పిక్కలు గల శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత పిక్కలను స్మరించినంత మాత్రాన కోరికలు సిద్ధించును. ఈ నామంలో శ్రీమాత జంఘికల వర్ణం కలదు. అందుకే ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణ భజంగిక అని మనం స్మరిస్తూ ఉంటాం. నలభై ఒకటో నామం ఇది. ఇప్పుడు నలభై రెండు గూఢగుల్ఫ గూఢగుల్ఫాయే నమో నమః. గూఢ అంటే రహస్యమైన, గుల్ఫా చీలమండలు కలది, చక్కని అందమైన చీలమండలు కల శ్రీమాతకు నమస్కారం. మాత గుల్ఫములను ధ్యానించు వారికి శ్రీమాత రక్షణ లభ్యమవుతుంది. శ్రీమాత గుల్ఫములపై పద్మాసనమున ఆసీనురాలైంది. ఇట్టి మాతను స్మరించవలెను. ఈ నామంలో శ్రీమాత చీలమండల వర్ణన ఉంది. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్వితాయే నమో నమః. కూర్మపృష్ఠ అంటే తాబేటి వీపును, జయిష్ణు జయించినట్టి, ప్రపదాన్విత ముంగాళ్ళు కలది. తాబేటి వీపు కంటే అందంగా ఉన్న ముంగాళ్ళు గల శ్రీమాతకు నమస్కారం. తాబేటి వీపు ఎత్తుగా కఠినంగా ఉంటుంది, కానీ మాత ముంగాళ్ళు కఠినంగా కాక మెత్తగా ఎత్తుగా ఉంటాయి. ఇక్కడ తాబేటి వీపు కంటే శ్రీమాత ముంగాళ్ళు అందంగా ఉన్నాయి అని భావం. పద శబ్దానికి రక్షణ అనే అర్థం కూడా ఉంది. మాత పాదం పద్నాలుగు లోకాలను రక్షిస్తుంది. దేవతల కొరకు శ్రీహరి కూర్మావతారం దాల్చాడు. శ్రీమాత దేవతాకార్యమైన భండాసుర వధ నిమిత్తం త్రిపుర సుందరి రూపం దాల్చింది. సముద్ర మథనం కంటే భండాసుర వధ గొప్పదిగా భావించదగును అని లలితామోద నుంచి స్వీకరించారు ఈ వాక్యం. ఈ నామంలో శ్రీమాత ముంగాళ్ల వర్ణన ఉంది. ఇప్పుడు నలభై నాలుగు. నఖదీతిథి సంచన్న నమజ్జన తమోగుణ. నఖదీతిథి సంచన్న నమజ్జన తమోగుణాయే నమో నమః. నఖ అంటే కాలిగోళ్ల యొక్క, దీదితి అంటే కాంతులచే, సంచన్న కప్పివేసిన అంటే హరించిన, నమత్ నమస్కరించుతున్న, జన ప్రజల యొక్క, తమోగుణ తమోగుణమును హరించుతున్నది. చంద్రుని వంటి పాద నఖ కాంతులచే భక్తుల అంటే ప్రజల తమోగుణమును హరించి వేయు శ్రీమాతకు నమస్కారం. శ్రీమాత పాదములు ధ్యానించు వారికి తమోగుణం నశిస్తుంది. ఈ నామంలో శ్రీమాత పాదనఖాలు వర్ణితాలు. ఇంద్రాది దేవతలు శ్రీదేవి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరించుతుండగా వారి కిరీటములలోని రత్నకాంతులు మాత తెల్లని పాదనఖకాంతులలో స్నానమాడుచున్నవా అన్నట్లున్నాయి. దేవతలు శిరస్సు వంచి నమస్కరించుట వలన వారిలోని తమోగుణము అను అజ్ఞానమును అంటే చీకటిని శ్రీమాత తెల్లని పాదనఖకాంతులు నశింపజేయుచున్నవా అన్నట్లుండెను. ఓ చండిక, పేదలకు సిరులనిచ్చే నీ చరణాలు వేల్పుల హస్త పద్మకాంతిని మించినవి, కాలిగోళ్లు వేల్పులకు కోర్కెలను తీర్చు కల్పవృక్షాలకు మించి ఉన్నాయి అని సౌందర్యలహరి ఎనభై తొమ్మిదవ శ్లోకంలో మాత నఖాలను ఆదిశంకర్లు వర్ణించారు.
ఇప్పుడు నలభై ఐదవ నామం పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. పదద్వయ ప్రభాజాల స పరాకృత సరోరుహాయే నమో నమః. పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహాయే నమో నమః. పదద్వయ అంటే పాదముల జంట యొక్క, ప్రభా అంటే కాంతుల యొక్క, జాల ప్రవాహంచే, పరాకృత అంటే తిరస్కరించిన, సరోరుహ పద్మములు కలిగినది. సరసన పుట్టినవి కదా పద్మములు. పాదపద్మకాంతులచే పద్మములను తిరస్కరించుచున్న శ్రీమాతకు నమస్కారం. పద్మములు మృదుత్వము, కాంతి, అందము మొదలగు గుణములచే అతిశయములు కలవి. ఈ నామమున శ్రీమాత పాదపద్మములు అంతకంటే గొప్పవి అని భావం. మాత పాదముల కాంతి పద్మముల కాంతిని తిరస్కరించుచున్నది అని భావం. శ్రీమాత పాదపద్మములను ఆరాధించు వారికి అజ్ఞానం నశించి జ్ఞానం ప్రాప్తిస్తుంది. సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజ. సింజాన మణిమంజీర మండిత శ్రీపదాంబుజాయే నమో నమః. సింజాన అంటే ధ్వనించుచున్న, మణిమంజీర మణులు గల కాలి అందలచే, మండిత అలంకరించిన, శ్రీ అంటే కాంతిగల, పద ప్లస్ అంబుజ పద్మముల వంటి పాదములు కలది. ధ్వనించు మణులు గల కాలి అందెలను అలంకరించగా ప్రకాశించుచున్న పాదపద్మములు గల శ్రీమాతకు నమస్కారం. మంజీరములు స్త్రీలు ధరించు కాళ్ల ఆభరణములు. పాదమునకు ధరించిన స్త్రీలు అందెల ధ్వనులు కేవలం చెవికి ఇంపైనవి. కానీ శ్రీమాత ధరించిన అందెల ధ్వనులు వేదధ్వనులను తల తలపింపజేస్తాయి. ఈ నామంలో శ్రీమాతను పద్మవాసిని అయిన లక్ష్మీదేవిగా భావించవచ్చు. నలభై ఏడవ నామం మరాళీ మందగమన. మరాళీ మందగమనాయే నమో నమః. మరాళీ అంటే ఆడహంస, మంద అంటే మెల్లని, గమన నడకగలది. ఆడహంస వలె మెల్లని నడకగల శ్రీమాతకు నమస్కారం. హంస అనగా పరమాత్మ, సూర్యుడు, మంత్రము, సన్యాసి అనే అర్థాలు కూడా ఉన్నాయి. శ్రీమాతను పరమాత్మగా ఇక్కడ భావించవచ్చు మనం. త్రిగుణాతీతమైన శ్రీమాత మందగమనం కలది. సోహం మంత్రం జపించు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసంలో శ్రీమాత మందగమనం కలది. సోహం మంత్రమును జపించువారు హంసను అంటే బ్రహ్మాన్ని దర్శిస్తారు. అనగా మూలాధారం నుండి సహస్రారం వరకు, సహస్రారం నుండి మూలాధారం వరకు మందగమనం కలది. నలభై ఎనిమిదవ నామం మహాలావణ్య సేవధిహి. మహాలావణ్య సేవధయే నమో నమః. మహా అంటే గొప్ప, లావణ్య సౌందర్యమునకు, సేవధి అంటే నిధి. మహా సౌందర్యమునకు నిధి అయిన శ్రీమాతకు నమస్కారం. శ్రీ లలితాదేవి లావణ్యమునకు నిధి. ప్రకృతిలోని లావణ్యమును సృష్టించిన శ్రీమాత తాను సౌందర్య నిధి అనుడలో అతిశయోక్తి లేదు. శ్రీమాత సౌందర్యము సాటిలేనిది, నిరుపమానము.
నలభై తొమ్మిదవ నామం సర్వారుణ. సర్వారుణాయై నమో నమః. సర్వ అంటే అంతటా, అరుణ అంటే అరుణ ఎర్రని వర్ణం కలది. సర్వము ఎర్రని కాంతి గల శ్రీమాతకు నమస్కారం. పగడము వంటి పెదవులు, ఎర్రనైన చెక్కిళ్ళు, కౌసుంభ వస్త్రము, పుష్పము, ఆభరణములు, కిరీటము మొదలగునవి అరుణకాంతులచే ప్రకాశించుచున్నవి. అందువలన శ్రీమాత సర్వారుణ. శ్రీమాత సర్వము అరుణకాంతులతో ప్రకాశించుచున్నది. అరుణాం కరుణాతరంగితాక్షీం సకుంకుమ విలేపనాం సింధూరారుణ విగ్రహాం మొదలగు ధ్యాన శ్లోకాలలో అరుణవర్ణంలో ఉన్న శ్రీమాతను దర్శించగలం. ఇప్పుడు యాభైవ నామం అనవద్యాంగి. అంటే మనం పైన నలభై తొమ్మిదవ నామంలో సర్వారుణానవద్యాంగి అంటాం. అంటే అక్కడ సంధి కలిసిందనమాట. సర్వారుణ ప్లస్ అనవద్యాంగి రెండు నామాలు కలిసి ఉన్నాయి అక్కడ. అందుకని ఇక్కడ మనం అర్థాలు చెప్పుకునేటప్పుడు విడివిడిగా చూస్తున్నాం. ఇది యాభైవ నామం అనవద్యాంగై నమో నమః. అనవద్య అంటే నింద్యములు కాని చక్కని శుభలక్షణములు గల అంగీ అవయవములు కలది. చక్కని శుభలక్షణములు గల అవయవములతో ఉన్న శ్రీమాతకు నమస్కారం. ఆవిడ శరీరావయవాలు ఆత్మానందం కలిగిస్తాయి. శ్రీదేవి అవయవములను దర్శించిన వారికి ఆత్మానందం కలుగుతుంది మరియు నిర్మలంగా స్వచ్ఛంగా ఆత్మ ప్రకాశిస్తుంది. వాల్మీకి మహర్షి సుందరకాండలో సీతాదేవికి ఉపయోగించిన నామాలు శ్రీ లలితా పరమేశ్వరి నామాలే. సీతాదేవి లలితా పరమేశ్వరి రూపమే. శ్రీరాముడు శుద్ధ బ్రహ్మ పరాత్పరుడుగా భావించబడ్డాడు. తర్వాత యాభై ఒకటి నుంచి మిగిలిన నామాలకి అర్థాలు మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you for watching.